హాయ్ అండి. దేశంలో చాలా చోట్ల కూల్చివేత కార్యక్రమాలు యథావిధిగాను, విచ్చలవిడిగాను, స్కాట్ ఫ్రీగాను జరుగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో చాలా ఎక్కువ జరిగినాయి. ముఖ్యంగా గత రెండు మూడు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు గనక వెనక్కి వెళ్తే చూస్తే అప్పటి నుంచి విపరీతంగాను బుల్డోజర్ అంటే ఉత్తరప్రదేశ్కి బుల్డోజర్ ప్రభుత్వం అని కూడాను ఒక పేరు పెట్టింది పెట్టాయని ప్రతిపక్షాలు కావచ్చు, లేకపోతే విక్టిమ్ దానివల్ల బలి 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 అయిపోయిన బలి అయిపోయిన మనుషులు కావచ్చు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే రాజస్థాను, మధ్యప్రదేశ్కి చెందిన కొన్ని కేసులు సుప్రీంకోర్టుకి వెళ్ళినాయి ఇదే డిమాలిషన్ మీద, ఇదే కూల్చివేతల మీద. ఎందుకంటే చట్టవిరుద్ధంగా చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, వాళ్ళకి పడని వాళ్ళ వాళ్ళ పడని వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ఎవరైతే బీజేపీకి అను ప్రతికూలంగా ఉన్నారో, బీజేపీ బీజే బీజేపీని ఇష్టపడటం లేదో ఆ ఆ ఇళ్ళని కూల్చేస్తున్నారు. వాళ్ళకి కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేస్తున్నారు. రాత్రికి రాత్రి ఏ టైంలో పడితే ఆ టైంలో కూల్చేస్తున్నారు. ఇట్లాంటివి అనేక రకాలుగా కేసులు పడ్డాయి. ముఖ్యంగా ఈ రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు. ఇవి నిన్న సుప్రీంకోర్టులో ఒక సున్వాయి అంటారు కదా, అంటే హీరింగ్కి వచ్చింది. ఆ హియరింగ్లో సుప్రీంకోర్టు ధర్మాసనం, ద్విసభ్య ధర్మాసనం బిఆర్ గవాయ్ గారు, కేవీ విశ్వనాథన్ గారు మన లడ్డూకి లడ్డు దానిలో చక్కటి ఒక మంచి ఒక జడ్జిమెంట్ ఒక ఆర్డర్ చేశారు కదా, అది అది ఒకటి. ఆయన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ధర్మాసనం ఏం చెప్పిందంటే చాలా మంచి మంచి వ్యాలిడ్ పాయింట్లు చెప్పిందండి. ముఖ్యంగా ఎవరైతే మీరు ఏ ఏ బిల్డింగ్లు కూల్చివేస్తారో ఆ కూల్చి కూల్చివేతల్లో కనీసం పదిహేను రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి వాళ్ళకి. ఆ నోటీస్ ఇవ్వటమే కాదు, ఆ నోటీసుల్ని వాళ్ళకి రిజిస్టర్ పోస్ట్ ఇవ్వాలి. పోస్ట్ పోస్ట్ పంపించి ఆ ఆ నోటీసుకి ఒక కాపీ బయట అవుటర్ హౌస్ ఉంటుంది కదా, అది దానిలో అంటించాలి. ఇంకోటి ఏంటంటే ఏ ఇంకోటి ఏంటంటే ఇంటికి సంబంధించిన ఏ భాగాన్ని డిమాలిష్ చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయాలి ఆ ఆ నోటీసులో. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని, వాళ్ళకి ఏవో కేసులు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు మంచి వాళ్ళు కాదు, కేసులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళు జైల్లో జైలు వచ్చారు, వాళ్ళు వాళ్ళు అది వీళ్ళు అది అని చెప్పి మీరు మీరు ఒక పరిపాలనా విధా యంత్రాంగం అనేది జడ్జిమెంట్ మీరు మీరు మీకు మీరే తీసుకోవాలి. ఎగ్జిక్యూటివ్ అన్నారు ఆయన. ఎగ్జిక్యూటివ్లు చేయ చేయాల్సిన పనులు చేయాలి కానీ జడ్జిలు చేసే పనులు ఎగ్జిక్యూటివ్లు చేయకూడదు అనేసి ఒక చక్కటి ఒక మంచి పాయింట్ అవుట్ పాయింట్ లేవనెత్తింది ధర్మాసనం. కాబట్టి ఏంటంటే మీరు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది. ఇంకొకటి ఏంటంటే పదిహేను రోజులు నోటీస్ ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళు చట్ట ప్రకారము వాళ్ళు ఇంకొక వెసులుబాటు చేసుకోవటానికి, ఇంకొక రకమైన వాళ్ళు ఇంకొక దోవ ఎన్నుకోవటానికి, దీన్ని ఎదుర్కోవటానికి ఎట్లాగూ వాళ్ళ న్యాయబద్ధంగా ఎలా పోరాడగలుగుతారని వాళ్ళకి సమయం సమయం వల్ల ఏది పడితే అది మీకు. ఎందుకంటే ఇట్లా చేస్తే కనుక మీరు మీరు Selective demolition raises question of abuse of power అన్నారు. అంటే ఏంటంటే సెలెక్టివ్గా మీకు నచ్చని వాళ్ళు, నచ్చని నచ్చని ఇళ్ళు, నచ్చని వాళ్ళు, నచ్చని వాళ్ళకి చెందిన ప్రాపర్టీస్ వాళ్ళు మీరు మీరు కూల్చివేయాలనుకుంటే, ఇట్లా సెలెక్టివ్గా కూల్చివేయాలనుకుంటే మాత్రం ఏంటంటే మీకు ఉన్న పవర్ని మీరు దుర్ అబ్యూజ్ ఆఫ్ పవర్ అన్నారు, దుర్వినియోగం చేసుకున్నట్టు అని అని చక్కటి చక్కటి సందేశాన్ని ఇచ్చారు. తర్వాత కుటుంబ సభ్యులు ఒక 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 వ్యక్తి ఎవరైతే మీకు నచ్చలేదనుకున్నారో, ఎవరైతే తప్పు చేశారో అని ఓకే పోనీ మీరే అను మీరు మీరు అను మీరు మీరు మనం అనుకుందాం, మీ వాళ్ళు తప్పు చేశారని మీరు అనుకున్న అనుకున్నారు అని అనుకుందాం. కానీ ఒకే ఒక్క ఫ్యామిలీ మెంబర్ చేసిన తప్పుకి రోడ్డు మీద రోడ్డు మీద మొత్తం ఇళ్లల్లో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, పసిపిల్లలు, వృద్ధులు వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రావటం అనేది ఎంతవరకు సబబుగా ఉంది, ఎంత బాధాకరంగా ఉంటుంది. వాళ్ళు అలాగూ వాళ్ళు అలా బయటికి రావటం అనేది ఆనందదాయకం కాదండి. It's not happy to see such people అన్నారన్నమాట. అంటే ఆనందదాయకం కాదు అది, అది కష్టము, దుఃఖప్రద దుఃఖ దుఃఖాన్ని దుఃఖాన్ని కలిగిస్తుంది అని అట్లా అనలేదు. It's not happy to see them అన్నారు. అంటే ఏంటంటే అది ఆనందాన్ని ఇచ్చే వ్యవహారం కాదు. దయచేసి ఇట్లాంటి ఇట్లాంటి వాటిల్లోకి ఇలాంటి వాటిల్లోకి వెళ్ళొద్దు, మీ ఇలాంటి ప్రాక్టీసెస్లోకి వెళ్ళొద్దు అని అని ఒక రకమైన చక్కటి ఒక వార్నింగే అనుకోండి గవర్నమెంట్కి కావచ్చు, లేకపోతే కూల్చి అథారిటీస్ కూల్చివేతలు. ఇంకోటి ఏంటంటే రోడ్డు మీద ఉన్నవి, లేకపోతే రైల్వే ట్రాక్స్ మీద ఉన్నవి, లేకపోతే వాటర్ వాటర్ బాడీస్ అంటే ఏంటంటే నీ చెరువులు, దొరువులు అవన్నీ ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన అవి వాటికి ఇవి వర్తించదు. ఈ ఇది ఏదైతే ఉందో ఇప్పుడు మేము మేము చెప్తున్న జడ్జిమెంటు అది వాటికి వర్తించదు. రైల్వే ట్రాక్స్ అంటే అది వేరేగా ఉంటుంది, రోడ్డు వైడనింగ్ అంటే అది వేరే ఉంటుంది, దానికి కాదు మేము చెప్పేది వాటి. కానీ ఏంటంటే ఒక సెలెక్టివ్ హౌసెస్ని మీరు కనుక ఇదిగో ఇలాగ డిమాలిష్ చేయటం చేస్తే మాత్రం ఇది చేయటానికి వీల్లేదు, ఒప్పుకోదు రాజ్యం, ఇట్లా ఒప్పుకుంటే ఇట్లా కానీ చేస్తే కనుక ఆ పర్టికులర్ అధి అధికారుల మీద చట్టరీత్యా చర్య తీసుకోవాల్సి వస్తుంది. ఎట్లాగూ అంటే ఏదన్నా వాళ్ళకి నష్టం జరిగించి నష్టం హాని హాని కలిగి కలిగించినట్లు కనుక కోర్టు గుర్తిస్తే కనుక వాళ్ళ జీతాల్లో నుంచి ఆ డబ్బును తీసుకుని వాళ్ళకి ఇవ్వ ఇవ్వాలి ఇవ్వాల్సి వస్తుంది అన్నట్టుగాను చాలా ఘాటుగా స్పందించింది ధర్మాసనం. చాలా గవర్నమెంట్లు, చాలా డబుల్ ఇంజిన్ సర్కార్లు అంటారు కదా, అంటే కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో రాజ్యం బీజేపీ ఉంది, కొన్ని కొన్ని రాష్ట్రాలలో కూడాను బీజేపీ ఉంది కూటమిలతో పాటు. ఇట్లా కనుక ఒకవేళ ఇలాగ ఇలా గనక చేస్తే మాత్రము ఇది ఇది అబ్యూజ్ చేసినట్టు, మీ మీకు ఇచ్చిన పవర్ పవర్ని దుర్వినియోగం, ప్రజలు ఎవరైతే ప్రజలు మీకు పవర్ ఇచ్చారో అది మీరు దుర్వినియోగం చేసినట్టు అవుతుంది అనేది అని ధర్మాసనం చాలా తీక్షణంగాను చాలా చాలా గట్టిగాను వార్నింగ్ ఇచ్చింది ఇలాంటి ప్రభుత్వాలకు, ఇలాంటి అధికారులకు, ఇలాంటి అథారిటీస్కి, కూల్చివే వేసే అధికారి. కాబట్టి ఏంటంటే రాబోయే కాలంలో ఇప్పుడు మరి ఉత్తరప్రదేశ్లో ఆగిపోతాయా, లేకపోతే మధ్యప్రదేశ్లో ఆగిపోతాయా, లేకపోతే రాజస్థాన్లో ఆగిపోతాయా అనేది మనం చూసి మనం తెలుసుకోవాలి మనం రాబోయే కాలంలో. ఎందుకంటే చాలా వరకు చాలా చాలా గవర్నమెంట్లు సుప్రీంకోర్టులు ఒక ఆర్డర్ ఉంటుంది, సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ఒక అభిప్రాయం, ఒక తీర్పు ఉంటుంది, కానీ దానికి వ్యతిరేకంగా చాలా పనులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ విషయంలో ఈ పర్టికులర్ కూల్చివేతలు డిమాలిషన్లో ఏం జరుగుతున్నది, ఏం చేయబోతున్నారు, ఎలా స్పందించబోతున్నారు, ఇట్లాగే కంటిన్యూ అవుతాయా లేకపోతే సుప్రీంకోర్టు అనేదానికి ఏదన్నా ఒక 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 వాల్యూ ఇచ్చి ఒక ఆపుతారా అనేది మనం చూడాలి. ఒకవేళ కనుక ఇట్లా కనుక అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ని బేఖాతరు చేసి ఒకవేళ చేస్తే కనుక ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు చర్య తీసుకోకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఆ చర్యకి వాళ్ళు వాళ్ళు మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని అనిపిస్తుంది అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చాలా ఇప్పుడు దేశంలో ఎంతోమంది చట్టాన్ని చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటూ ఉంటారు, ప్రభుత్వాలు ప్రభుత్వాలు కావచ్చు, అథారిటీస్ కావచ్చు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ఎందుకంటే దే మనుషులు అనాథలుగా ఉంది అలో లక్షణం అని చెప్పి న్యాయం కోసం ఆకాశం మీద ఆశ ఆకాశాన్ని తిరిగి చూసి మాకు న్యాయం ఎట్లా జరుగుతుంది, మాకు ఎట్లాగ భగవంతుడు అనే వాళ్ళకి మాత్రం ఏంటంటే ఇలాంటి ధర్మాసనం ఈ గవాయి గారు కావచ్చు, విశ్వనాథన్ గారు కానీ ఇచ్చిన ఈ గొప్ప గొప్ప తీర్పుని మాత్రము మనం చాలా చాలా వరకు హర్షించాలి. ఎందుకంటే ఇది ఒక ఒక రకమైన అభాగ్యులకి ఒక ఒక రకమైన చక్కటి ఆయుధంలా ఆయుధం అంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.